Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇజ్రాయెల్ తన చుట్టుపక్కల ఉన్న ఎనిమిది దేశాల పైన బాంబు దాడులు చేస్తుంది సార్. మొన్న కూడా మనం చూసాం, ఖతార్ పైన చేయడం చూసాం. అంటే ఈ స్థాయిలో ఎనిమిది దేశాల మీద అసలు ఎందుకు ఇజ్రాయెల్ చేస్తుందా అన్న చర్చ జరుగుతుంది. మరి ఇజ్రాయెల్ ఇటు అమెరికా కంట్రోల్లో కూడా లేదు, ట్రంప్ చేతుల్లోంచి జారిపోయింది, నెతన్యాహు అసలు ట్రంప్ మాట వినట్లేదు అన్న చర్చ కూడా బయట జరుగుతోంది. అసలు ఎందుకు ఇజ్రాయెల్ ఈ విధంగా వ్యవహరిస్తుంది? ఏంటా ఎనిమిది దేశాలు, మరి ఎందుకు బాంబు దాడులు చేస్తుంది? మరి నిజంగా ట్రంప్ కంట్రోల్లో లేడా సార్ నెతన్యాహు?
యా, మొత్తంగా మనకి మిడిల్ ఈస్ట్లో మొత్తం ఎనిమిది దేశాల మీద గత రెండేళ్ల నుంచి, అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ సెవెంత్న హమాస్ తీవ్రవాదులు లేదా ఉగ్రవాదులు ఇజ్రాయెల్ మీద అటాక్ చేసి సామాన్య పౌరుల్ని వెయ్యిన్ని రెండు వందల మంది ఊచకోత కోసి చంపేశారు. దాంతో గాజా మీద యుద్ధాన్ని ప్రకటించింది. అంతకుముందే ఇటు గాజాని అటు వెస్ట్ బ్యాంక్, పాలస్తీనా అంటే ఈ రెండు భూభాగాలు గాజా వెస్ట్ బ్యాంక్ ఉంటాయన్నమాట. వెస్ట్ బ్యాంక్లో పాలస్తీనా ప్రజలు ఉంటారు. అయితే వెస్ట్ బ్యాంక్లో ఏంటంటే ఇజ్రాయెల్ తన సైన్యాన్ని అక్కడ నింపేసింది అనమాట. ఆ సైన్యం మధ్యలో వాళ్ళు బతకాలి. అట్లాగే గాజాని కూడా అష్టదిగ్బంధనం చేసి పెట్టుకునింది. సో అట్లాగే పాలస్తీనా చాలా మందిని తమ దేశంలో ఖైదీలుగా పెట్టుకునింది, బందీలుగా ఇజ్రాయెల్. అందుకని నిరసనగా హమాస్ వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడి చేశారు. అప్పటి నుంచి మొత్తం ఎనిమిది దేశాల మీద ఇజ్రాయెల్ దాడులు చేస్తుంది. పాలస్తీనా, తర్వాత ఇరాను, ఇరాకు, లెబనాను, యెమెను, తునీషియా, సిరియా, లేటెస్ట్గా ఖతారు. మొత్తం ఎనిమిది దేశాల మీద ఇజ్రాయెల్ రెగ్యులర్గా దాడులు చేస్తున్నది. లెబనాన్ని మామూలుగా దెబ్బతీయలేదు. లెబనాన్ని ముజ ముజ్బుల్లా హిజ్బు హిజ్బుల్లా లీడర్స్ ఉంటారు అక్కడ, అందరిని చంపింది. యెమెన్ మీద దాడులు చేస్తుంది, సిరియా మీద దాడులు చేస్తుంది. ఇలాగ అన్ని దేశాల మీద దాడులు చేస్తూనే ఉంది.
ఓకే.
సో లేటెస్ట్గా ఖతార్ మీద చేయడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది గల్ఫ్ కంట్రీస్ అంతా. ఎందుకంటే ఖతార్ అనేది ఇక్కడ ఏంటంటే ప్రధానంగా ఈజిప్టు, లేకపోతే ఇరాను, ఇరాక్ ఈ ప్రాంతాలంతా ఒకటి, లెబనాను, సిరియా ఇవన్నీ ఒక రకం అయితే, గల్ఫ్ కంట్రీస్ మేజర్గా ఐదారు కంట్రీస్ ఉన్నాయి, ఆరు కంట్రీస్ ఉన్నాయి. గల్ఫ్ కంట్రీస్ ప్రధానంగా ఏంటంటే అమెరికాతో చాలా క్లోజ్గా ఉంటుంది. గల్ఫ్ ఎకనామీ కూడా చాలా స్ట్రాంగ్ ఎకనామీ. సౌదీ అరేబియా కావచ్చు, యుఏఈ కావచ్చు, ఖతార్ కావచ్చు, ఇలాంటి దేశాలు. అందుకనే మీకు ట్రంప్ గెలిచిన తర్వాత కూడా ఫస్ట్ విజిట్ చేసింది గల్ఫ్ కంట్రీస్కి ఆయన. మొన్న మేలో కూడా ఖతార్కి వచ్చిపోయాడు ఆయన. సో ఖతార్ ప్రభుత్వం కూడా ఆయనకు ఒక రిచ్ ఎయిర్ క్రాఫ్ట్ను కూడా గిఫ్ట్ చేసింది, గిఫ్ట్ ఇచ్చింది పర్సనల్గా. రెండోది ఏమంటే ఇటు ఇరాను, ఇజ్రాయెల్ మధ్య కావచ్చు, లేకపోతే ఇరాన్ అమెరికా మధ్య చర్చలు కావచ్చు, అట్లాగే హమస్కి తర్వాత ఇజ్రాయెల్ మధ్య శాంతి ఒప్పందానికి సంబంధించిన చర్చలు కావచ్చు, ఖతార్ ఆధ్వర్యంలోనే జరుగుతాయి. ఎందుకంటే ఖతార్కి అమెరికాకి అత్యంత క్లోజ్ రిలేషన్స్ ఉంటాయి. మొత్తం గల్ఫ్ కంట్రీస్లో అన్నిట్లోకి ఖతార్లోనే అమెరికన్ ఎయిర్ బేస్ ఎక్కువగా ఉంటుంది. దాదాపు నలభై వేల మంది సైనికులు అక్కడ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ పదివేల మంది ఉన్నారన్నమాట. అంటే ఖతార్ అనేది చాలా important country America point of వ్యూలో. సో ఇప్పుడు కూడా ఈ ఖతార్ మీద దాడి చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇజ్రాయెల్ చెప్తున్న కారణము, ఖతార్ వచ్చి రెండు వేల పన్నెండు నుంచి కూడా హమస్ పొలిటికల్ నాయకులకి ఆశ్రయం కల్పిస్తుంది. అది అందరికీ తెలుసు, ఆమోదం కూడా తీసుకునే కల్పిస్తుంది ఖతారు, రహస్యం ఏం లేదు. ఇటు ఇజ్రాయెల్ ఒప్పుకునింది, ఇటు అమెరికా కూడా ఒప్పుకునింది, ఆ ఒప్పుకున్నాకే ఇస్తున్నారు ఆశ్రయం. ఇప్పుడు ఏం జరుగుతుంది, హమాస్ నాయకులు ఖతార్లో మీడియేషన్ కోసం వచ్చారు. మీడియేషన్ దేనికోసం అంటే అమెరికానే ప్రతిపాదించింది, గాజాలో యుద్ధ విరమణ మీడియేషన్ జరగాలి. జరగాలంటే ప్రధానంగా మూడు కండిషన్లు. ఒకటి, పాలస్తీనాకు సంబంధించిన బందీలు ఇజ్రాయెల్లో ఉన్నారు జైళ్ళల్లో, పొలిటికల్ బందీలు, వాళ్ళని విడుదల చేయాలి. అట్లాగే ఇందాక చెప్పినట్టుగా అక్టోబర్ సెవెంత్ రెండు వేల ఇరవై మూడులో హమాస్ దాడులు చేసి వెయ్యిన్ని రెండు వందలు చంపి మందిని చంపి ఇంకొంతమందిని బందీలుగా తీసుకెళ్ళింది. ఆ బందీలు కొంతమంది చనిపోయారు, కొంతమంది ఉన్నారు. ఆ బందీలను అప్పగించాలి. ఇది రెండవ కండిషను. మూడవది, అరవై రోజుల పాటు సీజ్ ఫైర్ ప్రకటించాలి, యుద్ధ విరమణ అనేది. ఇప్పుడు ఏంటంటే గాజాలో ఆల్రెడీ అరవై నాలుగు వేల మందిని ఇజ్రాయెల్ చంపింది. అందులో ఇరవై వేల మంది చిల్డ్రన్ ఉన్నారు. గాయపడింది లక్ష అరవై వేల మంది గాయపడ్డారు. అందులో ఒక ముప్పై వేల మంది చిల్డ్రన్ ఉన్నారు. అంటే గాయపడిన చనిపోయిన పిల్లలు యాభై వేల మంది గాజాలో ఉన్నారనమాట. మొత్తం ఇరవై మూడు లక్షల పాపులేషన్లో దాదాపు తొంభై పర్సెంట్ పాపులేషను నిరాశ్రయులు అయిపోయారు. ఆహారం లేదు, నీళ్లు లేవు. అలాంటి పరిస్థితులు మనకి ఒకప్పుడు సోమాలియా చిన్నపిల్లల్ని చూసినట్టుగా ఇవాళ గాజాలో ఎముకల గూళ్ళు ఉన్న చిన్నపిల్లలు మనకు కనబడుతున్నారు. సో ఈ కండిషన్ ఆగడానికి కోసం, చర్చల కోసం వీళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళని చంపడానికి ఇప్పుడు బాంబులు వేసింది. అంటే అర్థమేంటి, చర్చలు జరగడం, శాంతి ఒప్పందం జరగడం ఇజ్రాయెల్కి ఇష్టం లేదు. చర్చలు జరిగితే యుద్ధం ఆగిపోతుంది. యుద్ధం ఆగిపోతే అతని పదవి పోతుంది. ఎవరిది? నెతన్యాహుది. ఎందుకంటే అతను ఆల్రెడీ అతని మీద ఆర్థిక నేరాలు ప్రూవ్ అయి కూడా అయిపోయి ఉన్నాయి. అతనికి కానీ పదవి పోతే అతను జైలుకి వెళ్ళాలి. అందుకని అతను యుద్ధాన్ని ఆపితే నేను జైలుకి వెళ్ళాలి. ఎందుకంటే ఇజ్రాయెల్లో అతనికి తీవ్ర వ్యతిరేకత ఉంది. ఈవెన్ జ్యుడిషియరీ కూడా అతని మీద సీరియస్గా ఉంది. యుద్ధం కోసం అతన్ని గమ్మున ఉన్నారు. లేదా యుద్ధంగా ఆగితే అతనికి ప్రాబ్లం. అందువల్ల అతను ఎవరి మాట వినకుండా ఏదో ఒక దేశాన్ని మీద అటాక్ చేస్తూ ఈ ఎనిమిది దేశాల మీద టోటల్గా ఏదో ఒక దేశం మీద అటాక్ చేస్తాడు, ఆ దేశం రిటాలియేషన్లో వీళ్ళ మీద మళ్ళీ అటాక్ చేస్తుంది. సో యుద్ధ వాతావరణం ఉంటుంది కాబట్టి తనకి ఇబ్బంది లేదు. సో ఇది ట్రంప్ కూడా డ్రామా ఆడుతున్నాడు అనేది ఎక్కువ మంది ప్రపంచ విశ్లేషకులు చెప్తున్నారు. ట్రంప్ ఏంటంటే నేను చర్చల పేరుతో డ్రామా ఆడుతుంటాను, నువ్వు బాంబులు వేస్తా ఉండు, అది అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మనకి మిడిల్ ఈస్ట్ మీద నీకు నాకు పట్టు ఉంటుంది. ఎందుకంటే అమెరికా పాలసీ ఏంటంటే మిడిల్ ఈస్ట్లో ఉండే అనేక దేశాల వనరుల మీద కావచ్చు, జియో పాలిటిక్లో పొలిటిక్స్లో భాగంగా కంట్రోల్ అనేది చేయాలి. ఈ కంట్రోల్ చేయడానికి ఒక లోకల్ లీడర్, ఇప్పుడు ఒక సిటీ రౌడీ ఉంటాడు, ఆ సిటీ రౌడీకి అనేక ఏరియాల్లో మళ్ళీ లోకల్ రౌడీలు ఉంటారు. సో వీళ్ళు సిటీ లీడర్ ఏమంటాడు, వీడే చెప్తాడు, రే నువ్వు వాడిని కొట్టేసేయి, మళ్ళీ నేను వాడి ఎదురుగా నేను తిడతాను, లేదా అవసరమైతే ఒక దెబ్బ కూడా కొడతాను, నువ్వు గమ్మునుండని. సో వీడు పోయి కొట్టేస్తాడు. కొట్టేసినప్పుడు నువ్వు నా దగ్గరకు వస్తావు, నా దగ్గరకు వచ్చినప్పుడు అరే నాకు తెలియకుండా ఎట్లా కొడతారు నువ్వు, అది ఇదని బుద్ధి లేదా అని, ఆయన పెద్ద మనిషిరా అది ఇదని వీడిని తిట్టి రెండు దెబ్బలేసి పంపిస్తాను అనమాట. అప్పుడు నువ్వు సరెండర్ అవుతావు నాకు, ఎందుకంటే నువ్వు నాకు సరెండర్ కాకపోతే వాడు వచ్చి మళ్ళీ కొడతాడేమో అని.
ఉమ్. అవును.
ఇదే టాక్సిక్స్ అమెరికా చేస్తుంది. ఒక పక్క అమెరికా, ఇప్పుడు ఖతార్ ఉంది, ఖతార్ ఎయిర్ బేస్ ఎవరి కంట్రోల్లో ఉంది? అమెరికా కంట్రోల్లో ఉంది.
ఉమ్.
అమెరికా కంట్రోల్లో ఉన్న ఖతార్ ఎయిర్ బేస్ మీద ఇజ్రాయెల్ ఎలా అటాక్ చేస్తుంది? ఒకవేళ అటాక్ చేస్తే అమెరికాకు ముందే తెలియదా? తెలిసే అమెరికా హెచ్చరించకుండా ఆల్రెడీ బాంబుల వర్షం కురుస్తున్నప్పుడు హెచ్చరించింది. స్టీవ్ మెట్కాఫ్ అని అతను అమెరికా నుంచి ఈ ప్రతినిధి అనమాట, ఖతార్ ఈ చర్చల్లో ప్రతినిధి. అతను వచ్చి ఫోన్ ఫోన్ అప్పుడు చేశాడు ఖతార్ నాయకులకి, ఇట్లా బాంబులు వేయబోతున్నా వేయబోతున్నా ఇంద్ర ఆల్రెడీ వేశారు అని ఖతార్ అంటుంది. సో మేమేమో హెచ్చరించామని అమెరికా అంటుంది. ఇది ఒక డ్రామా అన్నమాట. అంటే ట్రంప్ ఏంటంటే వీడిని ఎగదోలి రీజనల్ రౌడీ ఈ మొత్తం మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్ అనేది, ఇజ్రాయెల్ ఎగదోలి ఈ దేశాలంతా కంట్రోల్లో పెట్టుకోవడానికి ఇజ్రాయెల్ ద్వారా చేస్తున్నారు. అందుకనే ఇజ్రాయెల్కి ఇప్పుడు ఈ డిఫెన్స్ సాయంగా ఆపేస్తే ఇజ్రాయెల్ మూసుకొని గమ్మున ఉంటుంది. మొత్తం ఇజ్రాయెల్ సపోర్ట్ అంతా కూడా అమెరికానే, లేకపోతే వాళ్ళ దేశంలో ఉండే పాపులేషన్ అంత కోటి కూడా లేరు ఇజ్రాయెల్ పాపులేషన్. ఈ దేశాలన్నీ కలిస్తే ఏముంటది, ఒక ఇరానే ఇరవై కోట్ల పాపులేషన్ ఉంది. కాబట్టి ఏంటంటే ఇది అమెరికా సపోర్టే ఉంది. కాకపోతే ఇప్పుడు అమెరికా ఒక నెరేటివ్ని బయటకు వదులుతుంది. అదేంటంటే నెతన్యాహు అమెరికా మాట వినట్లేదు, ఈ బికేమ్ రోగ్ అని, రోగ్ అంటారు, రోగ్ దేశం అన్న అంటారు అనమాట. రోగ్ అంటే చెప్పిన మాట వెనక అయిపోవడం. మన వార్ సినిమాలో వాడు రోగ్గా మారిపోతాడని చెప్పాం, హృతిక్ రోషన్ క్యారెక్టర్.
ఉమ్. అవును.
అంటే మన ఆర్గనైజేషన్ ఉండి మన మాట వినకుండా మనకి యాంటీగా మారిపోయే వాళ్ళని rogue nation, rogue person, rogue agent ఇలాగా పిలుస్తారు. అలాగే ఇప్పుడు రోగ్ కంట్రీగా ఇజ్రాయెల్ మారిపోయిందని ఒక నెరేటివ్ని చేస్తున్నారు. ఇజ్రాయెల్కి నిజానికి ఇజ్రాయెల్కి అంత దమ్ము లేదు. అమెరికాని ఎదిరించి అమెరికా చెప్పినా కూడా వినకుండా వేరే దేశాల మీద దాడి చేసేంత దమ్ము ఇజ్రాయెల్కి లేదు. కానీ వాడు నేను ఇందాక చెప్పిన నేను రౌడీ ఎగ్జాంపుల్, నేను అట్లా చెప్తూ ఉంటారా, నువ్వు నీ పని నువ్వు చెయ్యి, మళ్ళీ నేను నా పని నేను చేస్తుంటా అన్న ఒక డ్రామా నడుస్తుంది. అంటే అసలు ఉద్దేశం ఏంటంటే గాజాలో మొత్తం అందరినీ తరిమేసి గాజాను ఆక్యుపై చేసి గ్రేటర్ ఇజ్రాయెల్ నిర్మించాలనేది ప్రధానంగా ఇజ్రాయెల్ టార్గెట్. ఆ గాజా క్లీన్ అయితే దాంట్లో రియల్ ఎస్టేట్ చేద్దామని ట్రంప్ కొడుకు ట్రంప్ అల్లుడు ఆల్రెడీ కూడా ప్లాన్స్ కూడా వేసుకున్నారు. ట్రంప్ అల్లుడు కూడా ప్రకటించారు రియల్ ఎస్టేట్ చాలా బాగుంటది గాజా అని. అంటే అక్కడున్న ప్రజల్ని టెర్రరిస్టులు అని చెప్పో ఇంకోటి చెప్పో వాళ్ళని చంపి వాళ్ళని గాయపరిచి వాళ్ళని నిరాశ్రయాలు చేసి తరిమేసి దాన్ని ఆక్యుపై చేసుకొని అక్కడ రియల్ ఎస్టేట్ చేయాలి అన్న ఒక స్కీమ్ నడుస్తుంది అక్కడ వరకు. మొత్తం కూడా మిడిల్ ఈస్ట్ లో అమెరికా పట్టు కోసం ఇజ్రాయెల్ని ఒక లోకల్ రీజనల్ రౌడీ లాగా వాడుకోవడం జరుగుతుంది. అందుకని ఎనిమిది దేశాల మీద